సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓ పేద మహిళకు ఆటోను అందించి జీవనోపాధి కల్పించారు. ట్రస్ట్లో పనిచేస్తున్న టి విజయ అనే మహిళ కడుపేదరాలు. జీవనోపాధికి ఆటోను ట్రస్ట్లో నివసించే దివ్యాంగురాలు మరియమ్మ చేతుల మీదుగా అందజేశారు. ట్రస్ట్ నిర్వాహకులు సర్దార్ బాషా, షహనాజ్ దంపతుల ఆధ్వర్యంలో ఈ ఘన కార్యక్రమం జరిగింది. ఒంగోలు వెంకటేశ్వర కాలనీలో నివసించే విజయ ట్రస్ట్లో చాలా కాలం నుంచి పనిచేస్తుంది. ఆమె ఇద్దరు బిడ్డల చదువుకు, కుటుంబ పోషణకు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. ఆమెకు దాతల సహకారంతో ఆటో కొనుగోలుకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. కొన్నేళ్లుగా జిల్లాలోని ఏ సేవా ట్రస్టు చేయనంతగా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ విశేష సేవలు అందిస్తూ ప్రజలకు తగు సహాయం అందిస్తుందని ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు కొనియాడారు. కార్యక్రమంలో ట్రస్ట్ గౌరవ సభ్యులు మండవ సుబ్బారావు, ట్రస్ట్లోని దివ్యాంగులు, సిబ్బంది పాల్గొన్నారు.
గ్యారా విజయలక్ష్మి మన సూర్యశ్రీ దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్లో నమ్మకమైన వ్యక్తి. 5 సంవత్సరాల నుంచి వంట మనిషిగా, ఎందుకంటే మన ఒక ట్రస్ట్ మెంబర్గా బాగా సేవా కార్యక్రమాలు చేస్తుంటాను. మనం ఎంతో సేవా బిజీ కార్యక్రమాలు ఉండేసి, మా మిస్సెస్ అవుట్ ఆఫ్ ఇండియా కార్యక్రమాలు ఉండేసి మేము ఎంతో బిజీగా ఉన్నా తన ట్రస్ట్లా భావించి మా దివ్యాంగ పిల్లలకి తన బిడ్డల్లాగా భావించి తను చేసే సేవ అపూర్వం. తన సేవ మేము మర్చిపోకుండా తనకి ఎంతో ఇబ్బందులు ఉంది. అంటే తనకి ఇద్దరు పిల్లలు, చదువుకునే పిల్లలు, ఇంటి అద్దె, పాల బిల్లు, కరెంట్ బిల్లు, అన్నింటి మొత్తం బాగా అమ్మాయి భరించలేని పరిస్థితిలో ఉంది. తన ఒక ఆటో బాగా చెడిపోయి డీజిల్ కారిపోతూ మా కనీసం టైర్ మార్చేసుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళ దీన పరిస్థితి, విజయ దీన పరిస్థితి తెలుసుకొని మన ప్రవాస కోంగంటి కళ్యాణి వాళ్ళ మిత్రుల సహకారంతో 50,000, మన సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా మన మిత్రుల సహకారంతో ఒక 50,000, మొత్తం 1,00,000 రూపాయలుతో మన విజయ్కి ఆటో ఫైనాన్స్లో అందించడం జరిగింది. మిగతా ఫైనాన్స్లో రూపంలో మన ఇల్లే కష్టపడి మిగతా చెల్లించుకుంటారు అనమాట. మనము వంతుగా చిన్న ఫైనాన్స్ వరకు 1,00,000 రూపాయలు చెల్లించామంటే తన ఒక మా విజయలక్ష్మి మంచితనం చూసి చెల్లించాం. మా విజయలక్ష్మికి ఆటో మంచిగా జరిగి మంచి లాభాలు తీసుకొచ్చి వాళ్ళ ఇల్లు మంచిగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి అవకాశం ఇచ్చిన దాతలకి, ట్రస్ట్ వ్యవస్థాపకులు మండమూరు కృష్ణ గారికి, ట్రస్ట్ చైర్మన్ సయ్యద్ షాహనాజ్ మేడం గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న ట్రస్ట్ సలహాదారులు మండవ సుబ్బారావు గారికి, ఒంగోలు అభివృద్ధి కమిటీ సభ్యులైనటువంటి మారే సుబ్బారావు గారికి, కోరుకున్న మన దివ్యాంగుల పిల్లలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో పనిచేస్తున్న విజయ్కి ఈరోజు ట్రస్టు చైర్పర్సన్ షహనాజు సర్దార్ బాషా ఆధ్వర్యంలో దాతల సహకారంతో వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఆటోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు వాళ్ళకి అందించడం అనేది చాలా మాదానంది. విజయ ఎంతో కష్టపడి తన బిడ్డల్ని పెంచి బాగా మంచి చదువు చదివిస్తుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న ఆమెకి ఈ ఆటో జీవనోపాధిగా ఏర్పడి ఆమె జీవితాన్ని కొనసాగించాలని, మంచి పిల్లల్ని బాగా చదివించి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
నేను గత 5 సంవత్సరాలుగా ఈ సూర్యశ్రీ ట్రస్ట్లో పనిచేస్తూ ఉన్నాను. చాలా ఆర్థిక ఇబ్బందులతో ఈ ట్రస్ట్లోకి వచ్చాను. ఈ ట్రస్ట్లోకి వచ్చాక నాకు చాలా ఇంట్లో గడవటం కానీ చాలా కష్టంగా ఉంది. మేడం వాళ్ళతో నేను ఇలా వచ్చాను మేడం, ఇలా పరిస్థితి అని చెప్పి నా దీన పరిస్థితి చెప్పాను. వాళ్ళు మనసు పెట్టి ఆలోచించి మురళీ సార్తో, కళ్యాణి మేడం గారితో మాట్లాడి నాకు 1,00,000 రూపాయలతో ఈ ఆటో ఇప్పించారు. ఇది నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఇంకా నా వంతు సాయంగా ఈ సూర్య ట్రస్ట్లో బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటానని చెప్తున్నాను.
బ్రహ్మాండం చెప్పారు.
ముందుగా సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరియు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల చేత మన మరియమ్మ చేత మన విజయ్ గారికి ఈరోజు ఆటోని మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో అందజేయడం జరిగింది. సర్దార్ బాషా చెప్పినట్టు విజయ గత 5 సంవత్సరాలుగా ఈ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో ఒక సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ, నిజంగా షహనాజు సర్దార్ ఏదైనా పనుల మీద ఆఫీసులకు వెళ్ళినా కూడా ఎవరన్నా వచ్చినా ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి చాలా గౌరవ మర్యాదలతోటి మన ట్రస్ట్లో వచ్చిన వాళ్ళతోటి ఇన్ అవుట్ రిజిస్టర్లు రాయించడం కానీ, పిల్లలు ఎటు వెళ్ళారు ఏంటి అనేది వాళ్ళ పర్యవేక్షణ కానీ సొంత బిడ్డల్లాగా చేసుకోవటం, వాళ్ళు ఈరోజు ఆమెకి నిజంగా ఈ సహాయం చేయటం చాలా గొప్ప విషయం. వాళ్ళు ఈ సహాయాన్ని ఉపయోగించుకొని చక్కగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారని చెప్పని ఆశిస్తూ ఉన్నాం. అలానే మన దీనికి సహకరించినటువంటి ప్రవాస భారతీయులకి, మన ట్రస్ట్ సభ్యులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
చెప్తాను.